Telangana స్కూల్ గేమ్స్ ఫెడరేషన్, జగిత్యాల స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన 69వ స్కూల్ గేమ్స్ చదరంగంలో అండర్ 17 బాలికల విభాగంలో 5 పాయింట్లకు 4.5 పాయింట్లు గెలిచి జాతీయ స్థాయి చదరంగ పోటీలకు ఎంపికైన ఇందిరా భువనేశ్వరి ఈ నెల 27 నుంచి 30వ తారీఖు వరకు జరిగే జాతీయ స్థాయి పోటీలో పాల్గొననుంది. తెలంగాణలోని 10 ఉమ్మడి జిల్లాల నుంచి ఎంపికైన 50 మంది ఉత్తమ క్రీడాకారుల మధ్య జరిగిన పోటీలో ఉత్తమ ప్రతిభను కనబర్చిన కప్పల ఇందిరా భువనేశ్వరి. ఇందిరా భువనేశ్వరి స్వస్థలం కేటీ అన్నారం. తల్లిదండ్రులు మహారాజ్, కవిత. బాలికకు చదరంగంపై ఉన్న మక్కువతో స్థానిక రాడికల్ చెస్ అకాడమీ కోచ్ ఎడవెల్లి అనిల్ కుమార్ వద్ద గత 2 సంవత్సరాలుగా ప్రొఫెషనల్ చదరంగ కోచింగ్ ఇప్పిస్తున్నారు. ఈ సందర్భంగా పాఠశాల యాజమాన్యం కోచ్ కు, బాలికకు సన్మానం చేసి వారి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా పాఠశాల కరెస్పాండెంట్ పి హరి మాట్లాడుతూ, ఇందిరా జాతీయ స్థాయి చదరంగ పోటీలకు ఎంపిక కావడం ఇది రెండవసారి అని, గత ఏడాది 68వ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ జాతీయ స్థాయి చదరంగ పోటీలకు ఎంపికైనప్పుడు బాలికకు 15,000 రూపాయలు ఆర్థిక సాయం అందించి ఉచిత విద్యను అందించనున్నట్లు, తన ప్రాక్టీస్ కు తగినంత సమయాన్ని కేటాయించినట్లు ఆయన తెలిపారు. త్రివేణి పాఠశాల విద్యలోనే కాదు, క్రీడల్లోనూ ముందు వరుసలో ఉంటుందని ఆయన తెలిపారు. క్రీడలకు, విద్యకు సమ ప్రాధాన్యం ఉంటుందని, భవిష్యత్తులో ఇంకా ఎంతో మంది ఉత్తమ క్రీడాకారులను తీర్చిదిద్దే దిశలో పనిచేస్తున్నట్లు ఆయన తెలిపారు. బాలిక విజయం పట్ల పాఠశాల యాజమాన్యం, విద్యార్థులు, బాలిక తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు.
Not only education, you can get fame and reputation in any aspect. ఏ రంగంలో అయినా సరే రాణించవచ్చు. That girl chose playing chess. చూడండి, ఇక్కడ బేసికల్గా నైన్త్ క్లాస్ చదువుతున్న తను ఎయిత్, సెవెంత్ నుంచే, బహుశా నేను అనుకోవటం ఎర్లీ స్టేజ్లోంచే she started playing chess. Fifth class అంటే ఫిఫ్త్ క్లాస్ నుంచి she has an ambition. To fulfill her ambition, there must be a coach. ఏకలవ్యుడిలాగా నేర్చుకోవటం కాదు కదా, ఒక కోచ్ యొక్క ప్రతిభ కూడా ఉంటుంది అక్కడ. మరి ఈ సందర్భంగా I would like to announce that girl is nothing but Kumari Master Indira of ninth class. I request Anil sir onto the stage. My coach.
So what is the event? Under 17, under 17 she played chess competition at Karimnagar, Jagtial. Almost 50 participants are there. Among 50, 5 to 5 participants got selection for nationals. Among five, Indira is there. Proudly announcing. The Agartala, Agartala, capital of, capital of, capital of, మళ్ళీ అదే మా. Yes, she is going there. What is the date, sir? On 27th of this month. So, really, it's a great news. Proudly announcing once again, got selection for national. Hats off to Indira and hats off to her coach.